అన్ని పైపులు వచ్చినట్టేగా చూసుకో ఒకసారి మొత్తం చూడు, పైపులు మొత్తం చూడు.
వచ్చే
తాడే వస్తా, తాడేస్తావా? దోల తీరిపోయింది. డ్రైవింగు పైపులు ఫుల్ ఓన్ అవటం తప్ప ఏమీ లేదు. ఏంది నా మొహం చూస్తున్నా? ఏముంది నా మొహంలో?
పళ్ళు పాడు
చెమట కారుతుంది తప్ప. చెప్పు చెప్పు, ఏం చెప్పు, నీ బాధ ఏం చెప్పు. ఏం కావాలి నీకు? ఏం కావాలి నీకు చెప్పు. నీ మొహం నా మొహం ఒకటేలే, చెప్పు. ఓ అమ్మో భయపడ్డా? ఓయ్ ఓ భయపడింది ఇదే, తను భయపెట్టావుగా. ఈ పక్క తాళ్ళ
తాడు పేడ వేసేవే. పేడ పేడ పేడ.
నేను కాదు, నువ్వే వేసింది పేడలో. బా అదేం చూడు నీ మొహం ఎట్ట చూస్తుందో.
ఏం కాదు, ఏం కాదు, భయం
అదే అదే నా మొహం చూసింది కాసేపు, నువ్వు పట్టలాగిన బుక్ అంది. అదిగో చూడు, లేకపోతే అదిగో కొద్ది నీళ్ళు కడుగు తాడుని కాదు. అదేదో మన మొహం తగ చూస్తుంది. వీళ్ళు పైపులు దింపడానికి వచ్చారా, నా మొహం చూస్తానికి వచ్చారని ట్రై చేస్తుంది. ఏం సంగతి? ఓ అమ్మో నన్ను భయపెట్టేటట్టున్నావు కదా నువ్వు. అబ్బా బాబు అయిందా మంది లోడింగు? లోడింగు అర్లోడు దోల తీరింది. చెమటలో దింపించావు పైపులు నా చేత.
ఏమండి?
లెక్క అర్థం కావట్లేదంట, ఒకసారి అంటే లెక్కేసి అంటే చెప్పు. చూడన్న వరుస చూడన్న వచ్చింది. అబ్బా దోల తీరింది. ఇలా అంతా వేసి పైపులు దింపి అలుపు వచ్చింది నాయన.
లేకపోతే ఒకటి చాక్ పీస్ తోటన్నా వేసుకుంటే బాగుంది.
ఏది నా మొహం చూస్తాను, తపేల మొహం దానా. చూడు
మార్కర్ పెన్ను
చాక్ పీసు.
చాక్ తీసుకొని నువ్వు లెక్క వేసిందిలే కానీ లెక్కెడతా.
లెక్క లెక్కే ఊరక చూడు, లెక్కేస్తాడుగా చూడు ఎన్ని ఎన్ని పైపులు అవుతాయో తెలిసింది. ఏముందాడా కొంచెం లెక్క లేకపోతే గబగబా. ఎన్ని పైపులు మామూలుగా?
150.
150 పైపులు. చూడండి లెక్క చూడండి ఒకసారి చూసుకున్నా.
1 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17. 7 దాకా 17. 18 19 20 21 22 23 24 25 26 27 28 30 31 32 33 34 35 36 37 38 39 40 41 42 43 44 46 47 48 49 50.
చాలా నీట్గా చూడయ్యో. వరుస
51, 52, 53, 54, 55, 56, 57, 58, 69, 60, 61, 62, 63,
64.
64.
64 ఈ మూడులే.
లెక్కేయాలా? 64. షాప్ గీసే ఉందండి,
64, 67, 67, 67 నీ లెక్కి.
లెక్క పోతుంది. లెక్క
67, 68.
68 లైన్గా లేవు, లెక్క రాదు.
68.
లైను తప్పు పోతుంది. లేదా ఇటు నుంచి పైనుంచి కిందకి లెక్కేస్తే అసలు రాదా?
అసలు రాదు.
లోపల ఇదిగో ఇట్లా గీసుకుంటా పోతే మనకి
గీసుకుంటూ రావాలా?
అదే
దేనికి పడదు దేనికి పడదు గుర్తు దిక్కు
ఒకటి పెన్ను కానీ
అలా అది ఉంటే చూడు, ఏదన్నా
వస్తుంది.
లెక్క పోద్ది.
హ్యాపీ సెట్ పడింది దీని
చాప్లీసో
ఎందుకు పడదు?
ఎందుకు పడదు?
చాప్లీసో లేదా ఏదో ఒకటి చూడు.
చాక్పీసు, మామూలు గడ్డ,
తొందర లేట్ అయిపోద్ది, మళ్ళీ దూరం పోవాలా.
పెన్ను పెన్ను అన్న చూడు.
పెన్ను గీత గీసిద్దా పెన్ను?
గీసి పడింది.
గీత పెన్ను ఒక్కొక్క పెన్ను పడితే ఒక పెన్ను పడుతుంది. ఇంకో ఎక్కువ వచ్చే పెన్ను అయితే పడిద్ది. ట్రై చేయి, ఏదో ఒకటి ట్రై చేయి ముందు. అదే ఒక చిన్న పుల్ల లాంటిది ఏదన్నా గీత పడేది ఏమన్నా ఉంటే తీసుకొని చూడు.
లెక్క మా వరుసలో పడుతుంది లెక్క ఇదబ్బా.
పుల్లకి రాదు రాదు, ఎక్కువ లెక్కలు కూడా రాదు.
ఎట్టగా ఇది ఒక మరి ఒక మరి
అదే వరుసగా ఉంటే వచ్చింది కానీ కొద్దిగా ఎగుడు దిగుడుగా ఉన్నా.
లెక్క లేదు, పోద్ది.
ఒక మరి పోతే ఇందులో వస్తుంది.
మనం వేసేటప్పుడు కూడా లెక్క రాదులే, మర్చిపోతాము.
ఇందాకనే అది.
అందుకే శుభ్రం కట్టలు కట్టుంటే పోయేది. కట్టలు అయితే ఈజీ లెక్క వచ్చేసింది. ఇంకేం లేవా? ఏమీ లేవు, ఏమీ లేవు. అబ్బా ఇక్కడే
దాంట్లో పెన్ను ఉంది, కొంచెం గీసిద్దాం చూద్దాం.
దేంట్లో
బ్యాగ్ ఉంది.
బ్యాగ్లో పెన్ ఉంది, బ్యాగ్లో పెన్ ఉంది. ఎక్కడుంది బ్యాగ్? బ్యాగ్ ఎక్కడుంది? How is bag? Bag bag రావే రావే తల్లి. ఓకే అమ్మా జిల్లి జిగేల్ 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 జిగేల్. లేట్ అయిపోతుంది, అంత లేట్ అయిపోతుంది అయ్యా. ట్రై చేయి.
చూద్దామండి, ట్రై చేద్దాం.
నా ఈ బడికి కరగడం పడదాం ఈ బోర్కిటు.
గీ.